హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను ఈరోజు శ్రీ వెంకటరెడ్డిపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం రోజు వచ్చాము. ఇక్కడికి ఎంతో కోలాహలంగా భక్తులు తండోపతండాలుగా వచ్చారు. భక్తజనం చూసారు ఎంత జనాలు ఉన్నారో. ఇది ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత తీసిన వీడియో ఇది. ఎంత అప్పటికి చాలామంది చూసి వెళ్ళిపోయారు. దర్శనం కోసం మేము అరగంట వెయిటింగ్ చేయాల్సి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, కళ్యాణం అయిపోయిన తర్వాత కూడా ఎంతోమంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవాలని గర్భగుడికి వెళ్తూ ఉన్నారు. మేము కూడా క్యూ లైన్లో ఉండి ఇలా వెయిటింగ్ చేస్తూ ఉన్నాం. ఈ దర్శనం కంటిన్యూగా సాయంత్రం 4 గంటల వరకు జరుగుతూ ఉంది. మధ్యాహ్నం 12:30కి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇది హోలీ రోజు జరుపుకున్నారు. మేము కూడా హోలీ రోజు తీసిన వీడియో ఇది. కాకపోతే కొద్దిగా లేట్ అయింది పెడతానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇక్కడ కళ్యాణంతో పాటు స్వామివారికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రజలందరూ భక్తులందరూ కూడా ఇక్కడ తండోపతండాలుగా వచ్చి ఈ అన్నప్రసాదాన్ని తీసుకొని ఎంతో పుణ్యం చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇలా దర్శనం చేసుకోండి. మరియు కళ్యాణానికి వచ్చినప్పుడు కంపల్సరీ భోజనం అన్నప్రసాదం కంపల్సరీ తీసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, దేవుడి యొక్క ఆశీర్వాదం మీకు ఎల్లవెల్లలా కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. కోయదొరలు ఇక్కడ ఎంతోమంది డప్పు వాద్య కళాకారులు కూడా వారి యొక్క ప్రదర్శనను ఇక్కడ నిర్వహించడం జరిగింది. వారి యొక్క తలపాగాలైనటువంటి కొమ్ము తలపాగా మేము కూడా ధరించడం జరిగింది. ఈ వీడియో మొత్తం చూసినట్లయితే దాంట్లో మీకు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క బిట్టును కూడా మీరు చూసి ఇక్కడ ఆనందించాలని కోరుకుంటున్నాను. ఇక చూడండి, డప్పు వాయిద్య కళాకారులు ఎంత నృత్యం ఇది మిట్ట మధ్యాహ్నం 2 ఆ టైంలో చేస్తున్నారు. ఆడు ఎండనక వాన ఎండనక ఎంత ఉల్లాసంగా చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో మొత్తం ఆశాంతం చూసి మంచిగా ఆనందించాలని కోరుకుంటూ మీ రవికుమార్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లు, విలువైన కామెంట్లు కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హోలీ శుభాకాంక్షలు మీకు. అటు భోజనాలు చూపి.
ఏ అశు పెట్టుకో పెట్టుకో, అశు బాబు పెట్టుకో. అశు ఇటు చూడు.
నానే నానే అచ్చిబాబులు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
ఊడిపోవా?
మంచిగుండు, అటు ఇటు తిరక్కు, అవి పడిపోతే గుచ్చుకుంటాయి.
అలా చెమట అంత మంచిగా కాదు.
అది ఇటు వేసుకో, ఇంకొకటి ఎలాంటిది అదే ఇటు ఇంకోటి వేసుకోవాలి, ఇంకోటి ఉంది.
మంచిగా దిగి.
ఇట్లా స్ట్రైట్ తలకు సెట్ అయింది.
రవణయ్యకి సెట్ అయింది.
కాదు,
ఎందుకు చూస్తున్నావు జున్ను?
బాబాయికి తీసినవా?
ఆ.
గ్రేస్ జరు గ్రేస్.
గ్రేషు జరుగు. బావా ఇటు చూడు బావా. జేజీ ఒక్క డాన్స్ అయ్యి జేజీ. అమ్మమ్మకి జుట్టులాగే ఉంది విన్ని.